నమస్తే, నేను Sahasra. Welcome to our channel. అగ్గిపుల్ల సబ్బుబిల్ల కాదేది కవిత కనర్హం అన్నారు. జగన్ సర్కారు దీనిని అవినీతి చేయడంలో అమలు చేసింది. శాండ్ మైనింగ్ భూములు ఆఖరికి స్వచ్ఛాంధ్ర కోసం కొనుగోలు చేసే యంత్రాలు ఇలా కాదేది అవినీతి కనర్హం అన్నట్టుగా వ్యవహరించింది వైసీపీ సర్కార్. అందులో భాగంగా క్లీన్ ఆంధ్రప్రదేశ్ పేరుతో గత 5 ఏళ్లలో వివిధ కొనుగోళ్లలో భారీగా నిధులు గోల్మాల్ జరిగింది. వైసీపీ ప్రభుత్వం తమ అనుకూల గుత్తేదారు సంస్థలకు స్వచ్ఛందంగా సంస్థ నిధులు అడ్డగోలుగా ధారపోశారు. ఇక ట్రై సైకిళ్లు, ఈ ఆటోల నుంచి డస్ట్బిన్ల కొనుగోలు వరకు అప్పటి ప్రభుత్వ పెద్దలు సిఫార్సు చేసిన సంస్థలకే అధికారులు కాంట్రాక్టులు కట్టబెట్టారు. 2014, 2019లో టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన ధరల కంటే అధికంగా చెల్లించి వైసీపీ ప్రభుత్వ పెద్దలు కొందరు స్వచ్ఛాంధ్ర సంస్థలు అధికారులు కమిషన్లు కొట్టేశారు. నాసిరకం ట్రైసైకిళ్లు, కదలని ఈ ఆటోల ద్వారా కోట్లాది రూపాయల ప్రజాధనం దుర్వినియోగం చేశారు. లక్షల సంఖ్యలో కొన్నట్లు రికార్డులు చూపిస్తున్నట్టు డస్ట్ బిన్లు చాలా చోట్ల పంపిణీ కాలేదు. ఇక స్వచ్ఛాంధ్రలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో ఇళ్ల నుంచి తడి చెత్త, పొడి చెత్తను వేర్వేరుగా సేకరించేందుకు 12 లీటర్ల సామర్థ్యం గల ప్లాస్టిక్ డస్ట్ బిన్లు ఒక్కోటి జీఎస్టీతో కలిపి 68 రూపాయలకి గత టీడీపీ ప్రభుత్వ హయాంలో స్వచ్ఛాంధ్ర సంస్థ కొనుగోలు చేసింది. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 10 లీటర్ల సామర్థ్యం గల 30 లక్షల డస్ట్బిన్లు ఒక్కోటి 75 రూపాయల ధరకు కొన్నది. ఒక్కో దానిపై అదనంగా 70 రూపాయల చొప్పున గుత్తేదారులకు చెల్లించి 2.1 కోట్ల నిధులకు అధికారులు టెండర్ పెట్టారు. ప్లాస్టిక్ బుట్టల వ్యవహారాన్ని అధికారులు ఎన్నికల ఫలితాలు వెలువడే వరకు చాలా గోప్యంగా ఉంచారు. టెండర్ ప్రక్రియ నుంచి గుత్తేదారు సంస్థల ఎంపిక, డస్ట్బిన్ల పంపిణీ వంటి వివరాలు ఆడియో ద్వారా కూడా ఇవ్వకుండా రకరకాల కారణాలతో కాలయాపన చేశారు. డస్ట్బిన్లు కాకుండా వీధుల్లో సేకరించే చెత్తను డంపింగ్ యార్డులకు తరలించేందుకు 500 ట్రై సైకిళ్లు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్కొక్కటి 23,750 ధరకు కొన్నారు. అప్పట్లో జిల్లా యూనిట్గా కలెక్టర్ల ఆధ్వర్యంలో వీటిని సేకరించి పంచాయతీలకు సరఫరా చేశారు. జగన్ సర్కారు ఇదే స్వచ్ఛాంధ్ర సంస్థ రాష్ట్రం యూనిట్గా దాదాపు 14,000 ట్రై సైకిళ్లు కొని ఒక్కో దానికి 32,750 రూపాయల చొప్పున చెల్లించింది. ఒక్కో సైకిల్పై టీడీపీ సర్కారు కంటే అదనంగా 9,000 చొప్పున 12.6 కోట్ల ఖర్చు చేసింది. స్వచ్ఛాంధ్ర సంస్థల కీలక స్థానంలో అధికారి ఒకరు ఈ విషయంలో చక్రం తిప్పారు. అప్పటి చంద్రబాబు ప్రభుత్వంలో స్వచ్ఛాంధ్ర సంస్థ ఆధ్వర్యంలో చేసే ప్రతి కొనుగోళ్లను సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు ప్రాధాన్యమిచ్చేవారు. అప్పట్లో పంచాయతీలకు అందించిన డస్ట్బిన్లు, ట్రైసైకిళ్లు ఎంఎస్ఎంఈలు సరఫరా చేసినవి. ఈ వైసీపీ వచ్చాక ఈ పార్టీ పెద్దలకు సంబంధించిన అస్మదీయ సంస్థలకు అధిక ధరలకు కాంట్రాక్టులు కట్టబెట్టారు. ఉదాహరణకు 30 లక్షల డస్ట్బిన్ల సేకరణకు సంబంధించిన టెండర్లలో పాల్గొనే సంస్థల వార్షిక టర్నోవర్ 100 కోట్లు తప్పనిసరన్న నిబంధన పెట్టారు. దీంతో ఎంఎస్ఎంఈలు అవకాశం కోల్పోయాయి. ఉమ్మడి గుంటూరు జిల్లాకు చెందిన ఒక మంత్రి ముఖ్య అనుచరుడి సంస్థకు డస్ట్బిన్ల పంపిణీ టెండర్ కట్టబెట్టారు. క్లీన్ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా జగన్ సర్కారులో 21.18 కోట్లతో కొనుగోలు చేసి 36 పట్టణ స్థానిక సంస్థలకు సరఫరా చేసిన 516 ఈ ఆటోల్లోనూ భారీ కుంభకోణం చోటు చేసుకుంది. ప్రభుత్వ పెద్దలు సిఫార్సు చేసిన కొన్ని సంస్థల ద్వారా ఒక్కో ఆటో 4.10 లక్షలకు స్వచ్ఛాంధ్ర సంస్థ కొన్నది. ఇక 2023 జూన్ 8న అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి జెండా ఊపి వీటిని ప్రారంభించారు. ఇవి స్టార్ట్ అవ్వని కారణంగానే వేరే వాహనాల ద్వారా పుర నగర పాలక సంస్థలకు, నగర పంచాయతీలకు చేరవేశారు. వీటిలో సగానికి పైగా రోడ్ల మీదకు రాకుండా షెడ్లకే పరిమితమయ్యాయి. చెత్త తరింపులకు అనువు కాని ఆటోలను ప్రభుత్వం కొన్నదన్న విమర్శలు వచ్చాయి.